Y L R news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉపాధి హామీ పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్, గడ్డపారతో మట్టిని త్రవ్వుతూ కూలీలకు ఉత్సాహం కలిగించిన జితేష్ వి పాటిల్. సెట్పల్లె సంగారెడ్డిలో ఎడ్లబండ్ల ప్రదర్శన, గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించిన గ్రామస్తులు. వక్ఫ్ బోర్డు చైర్మన్ ని కలిసిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఆరిఫ్. ఘనంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు, ఆలయాల్లో హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించిన భక్తులు. వ్యవసాయ క్షేత్రంలో పామ్ పాండ్లు నిర్మించుకోవడం ద్వారా అటు వ్యవసాయంతో పాటు ఇటు చేపల పెంపకం చేపట్టి ఆదాయాన్ని సంపాదించుకోవచ్చని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ రైతులకు సూచించారు. శనివారం కామారెడ్డి మండలం ఉగ్రవాయిలో ఉపాధి హామీ పథకం కింద నిర్మిస్తున్న ఫామ్ పాంపాడ్ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. తాను కూడా గడ్డపార చేతబట్టి మట్టిని త్రవ్వుతూ అక్కడ ఉన్న కూలీలకు ఉత్సాహం కలిగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొర్రమీను చేపల మార్కెట్లో ఎంతో డిమాండ్ ఉందన్నారు. ఏడాదిలో మూడు సార్లు పాంపాడ్ చేప పిల్లల పెంపకం చేపట్టవచ్చని, తద్వారా రైతులకు ఆదాయం సమకూరడంతో పాటు అటు నీటిని వ్యవసాయ క్షేత్రానికి తరలించడం ద్వారా రసాయనిక ఎరువులు వేసే అవసరం కూడా ఉండదని అన్నారు. వ్యవసాయ క్షేత్రాలలో పాంపాడ్ నిర్మించుకోవడానికి ముందుకు వచ్చే ఆసక్తి గల సన్న చిన్నకారు రైతులకు సబ్సిడీతో పాటు సాంకేతిక సలహాలు అందిస్తామని కలెక్టర్ చెప్పారు. వానాకాలం విత్తనాల ఎంపిక మరియు విత్తనాల కొనుగోలులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి రైతులకు అవగాహన సదస్సు శనివారం ఎల్లారెడ్డి మండలం కళ్యాణి గ్రామ రైతులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణాధికారి రాజాగౌడ్ మాట్లాడుతూ రైతులు ప్రభుత్వం ఇచ్చిన లైసెన్స్ ఉన్న డీలర్ ద్వారానే విత్తనాలు కొనుగోలు చేయాలని చెప్పడం జరిగింది. ప్రైవేట్ కంపెనీ వాళ్ళు గ్రామాల్లోకి వచ్చి విత్తనాలు అమ్మితే తీసుకోకూడదని చెప్పడం జరిగింది. రైతులు విత్తనాలు కొనేటప్పుడు తప్పకుండా రసీదు తీసుకోవాలని చెప్పడం జరిగింది. విత్తనాలు కొనే ముందు వ్యవసాయాధికారి కానీ శాస్త్రవేత్తల సలహాలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్న తనపై ఎల్లారెడ్డి వైఎస్ ఎంపీపీ నర్సింహులు లేని లేనిపోని ఆరోపణలు చేశారని ఆసుపత్రి సబ్ కాంట్రాక్టర్ ఆశా మూల సాయిబాబా తెలిపారు. ఇక శనివారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తాను ఆసుపత్రిలో హెడ్ నర్సులను వేధించిన విధించినట్లుగా, సిబ్బంది వద్ద డబ్బులు వసూలు చేసినట్లుగా చేసిన ఆరోపణల్లో ఏమాత్రం నిజం లేదన్నారు. ఎల్డీసీ లక్ష్మణ్ని దూషించిన వాటిలో కూడా ఎలాంటి ఆధారాలు లేవని అన్నారు. ఇక తనపై చేసిన ఆరోపణలు నిరూపించకపోతే అతనిపై కేసు పెడతానన్నారు.
ఎస్ఎంపీపీ అయినటువంటి పెద్దల నరసింహ గారు నా మీద చేసినటువంటి ఆరోపణలు అన్నీ కూడా అవాస్తవం. అవి ఏం ప్రూఫ్స్ లేకుండా నా మీద మొత్తం బురద చల్లుతున్నాడు. నేను రాజకీయంగా ఎదుగుతున్నా అని చెప్పేసి, డబ్బులు సంపాదించుకుంటున్నా అని చెప్పేసి నేను కష్టపడుతున్నా. ఆయన అన్ని ఫేక్ మాటలతో నన్ను మొత్తం నా పరువు తీయాలని ప్రయత్నం చేస్తున్నాడు సమాజంలో. అదేవిధంగా మన హెడ్ నర్స్ మేడంకి నేను మద్యం తాగి కాల్ చేసిన అని చెప్పేసి చెప్పిండు. అది ఉత్త అబద్ధం. సాయంత్రం పూట నేను చేయలేదు. పొద్దున ఫోన్ చేసిన, పొద్దున ఎనిమిది రెండు ఎనిమిది నిమిషం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఐదు నిమిషాలు మాట్లాడినా. పొద్దున ఛాయ్ తాగి ఫోన్ చేసిన మీకు. అది ఇది వాస్తవము. ఆయన మద్యం అనేది అవాస్తవం. అది ఇంకోటి ఏంటంటే సీసీ కెమెరాలు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు తిప్పి పెట్టినా చెప్పిండు. పదిహేడు పద్దెనిమిది తారీఖులను తిప్పి పెట్టలేము మేము, పో మాకు అవసరం లేదు. సీసీ కెమెరా మొత్తం అండర్ సూపరింటెండెంట్ కంట్రోల్ ఉంటాయి, మాకేం అవసరం లేదు. ఒకవేళ తిప్పితే కనుక ఏదో కెమెరా షూట్ అవుతుంది, రికార్డ్ అవుతుంది. అది అది ప్రూఫ్ తీసుకొని రమ్మని చెప్పండి నరసింహ గారు దయచేసి, ఓకేనా. దాని తర్వాత ఏంటంటే ఒక్కొక్క మనిషి దగ్గర అరవై వేలు డెబ్బై వేల రూపాయలు తీసుకున్నామని చెప్పినావు, నువ్వు చూసినావా తీసుకోగా? అవన్నీ బూటగా మాటలు వేస్ట్. అవన్నీ ఎవరో చెప్పిన మాటలు నా మీద బురద చల్లదు. నా ఎదుగుదలను మాత్రం తట్టుకోలేకపోతే నాకు అర్థమైంది. దయచేసి ఇట్లా నిందలు మానుకోండి. ఈ ప్రూఫ్ చేయకపోతే.
రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మత్ ని ఉర్దూ అకాడమీకి చైర్మన్ తహర్ బిన్ హుందాన్ని ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆరిఫ్ శాఖావత్ మాము మోయి తదితరులు శనివారం హైదరాబాద్ లోని వారి కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎల్లారెడ్డి పట్టణంతో పాటు నియోజకవర్గంలోని మండలాలకు వక్ఫ్ బోర్డు తరపున అభివృద్ధి నిధులు మంజూరు చేయాలని, మదరసాలు మసీదుల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. అలాగే ఉర్దూ అకాడమీ ద్వారా ఉర్దూ మీడియం పాఠశాలలు, కాలేజీలు ఏర్పాటు చేసి ఇక్కడి ప్రాంత మైనారిటీల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంతో పాటు నియోజకవర్గంలోని లింగంపేట, నాగిరెడ్డిపేట, గాంధారి, తాడ్వాయి, సదాశివనగర్, రామారెడ్డి మండలాల్లో ఆదివారం నిర్వహించే తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలకు అధికారులు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఇక ఉదయం కార్యాలయాల వద్ద ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో జాతీయ జెండా ఆవిష్కరణ, సాంస్కృతిక కార్యక్రమాల ఏర్పాటుకు అన్ని ఏర్పాట్లు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతో అన్ని శాఖల అధికారులు వారి వారి కార్యాలయాల వద్ద ఈ ఆవిర్భావ ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని శనివారం ఎల్లారెడ్డి పట్టణంలోని పుష్ప హనుమాన్ ఆలయంలో ఉదయం నుంచి పూజారి ప్రణయ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. హనుమాన్ విగ్రహానికి సింధూరం, వివిధ పూజా కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. హనుమాన్ ఆలయాల్లో సామూహిక హనుమాన్ పారాయణం బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే భజన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎల్లారెడ్డి నియోజకవర్గ లింగంపేట మండలం సెట్పల్లి సంగారెడ్డి గ్రామంలో శనివారం గ్రామస్తులు గ్రామ దేవతలను ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏడాది నిర్వహించే జాతరలో భాగంగా ఏడాది కూడా మూడు రోజుల పాటు జాతరని ఘనంగా నిర్వహించడం జరుగుతుందని గ్రామస్తులు తెలిపారు. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు పిల్ల జల్లా చల్లగా ఉండాలని గ్రామంలోని దుర్గమ్మ గడ్డ వద్ద ఉన్న ఆలయంలోనికి దేవతలైనటువంటి నల్లపోచమ్మ, దుర్గమ్మ, భూలక్ష్మమ్మ అమ్మవార్లను ప్రత్యేక పూజ నిర్వహించడం జరిగింది. అలాగే సోమవారం ప్రతి ఇంటి నుంచి అమ్మవార్లకు బోనాలు తీస్తామని, మంగళవారం రాత్రి రథం తిప్పనున్నట్లుగా గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అనిల్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, రవికిషోర్ పాల్గొన్నారు.
అయ్యా సాకరోళ్ళ గ్యాంగ్ దండి పెద్ద ఉంది. ఎట్లా నాలుగు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
ఉపాధి హామీ పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ గడ్డపారతో మట్టిని త్రవ్వుతూ కూలీలకు ఉత్సాహం కలిగించిన జితేష్ వి పాటిల్. సెట్పల్లె సంగారెడ్డిలో ఎడ్లబండ ప్రదర్శన, గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించిన గ్రామస్తులు. వక్ఫ్ బోర్డు చైర్మన్ ని కలిసిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఆరిఫ్. ఘనంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు, ఆలయాల్లో హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించిన భక్తులు. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.